రోజువారీ ఆహారంలో భాగం చేసుకునే పసుపు పైత్యరసం ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. ఇది జీర్ణాశయంలో ఆమ్లాల ఉత్పత్తిని పెంచి తీసుకున్న ఆహారం సులభంగా జీర్ణమవడంలో సహకరిస్తుంది. అయితే పసుపు మోతాదు పెరిగితే పైత్యరసం ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఫలితంగా ఆమ్లాల మోతాదు కూడా పెరిగి జీర్ణాశయంపై ప్రతికూల ప్రభావం పడుతుంది అంటున్నారు నిపుణులు. ఇక గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారిలో దీని తీవ్రత మరింత ఎక్కువగా ఉంటుందంటున్నారు. ఈ పరిస్థితి కొన్నిసార్లు పేగుల్లో అల్సర్లకు కారణమవుతుందంట. ఇక కూరల్లో మోతాదుకి మించి పసుపు వాడే వారిలో దీర్ఘకాలంలో కిడ్నీలో రాళ్లు ఏర్పడే అవకాశాలు ఉన్నాయంటున్నారు నిపుణులు. సాధారణంగా పసుపులో ఉండే కర్క్యుమిన్ అనే సమ్మేళనం మనం తీసుకునే ఆహారంలోని ఐరన్ను శరీరం గ్రహించేలా చేస్తుంది. అదే పసుపు ఎక్కువైతే శరీరం ఇనుమును గ్రహించే సామర్థ్యంపై ప్రతికూల ప్రభావం పడుతుంది. ఫలితంగా ఇది దీర్ఘకాలంలో రక్తహీనత సమస్య తలెత్తేందుకు కారణమవుతుంది అంటున్నారు నిపుణులు. పసుపులో ఉండే కర్క్యుమిన్ స్థాయిలు పెరిగితే కొంతమందిలో తలనొప్పి, మగతగా అనిపించడం ఇలాంటి సమస్యలు ఎదురయ్యే అవకాశాలున్నట్లు నిపుణులు చెబుతున్నారు. ఇక మరికొంతమందిలో ఇది రక్తపోటు పడిపోవడానికి కారణమవుతుందంట. అధికంగా పసుపు ఉపయోగించడం వల్ల కొంతమందిలో విరేచనాలు, మరికొంతమందిలో మలబద్ధకం, కడుపు ఉబ్బరం, అజీర్తి, వికారం, వాంతులు వంటి సమస్యలు ఎదురుకావచ్చంటున్నారు నిపుణులు.